పరీక్షల పేపర్ వన్ పేపర్ టూ ఉంటది కనీసం రెండింటి వాళ్ళు ఒకటే పాస్ కావాలి అయ్యిండు ఇది పేపర్ టూ నువ్వు అవుతుందా ఆయన ఓడిపోయింది అయిపోయా నువ్వు అంటే అదే అది ఆ దమ్ము ఆ పోటీ ఉంటే పేపర్ టూ గెలిపింది అసలు గెలిచినట్టే పేపర్ టూ గెలిపి టెక్నికల్ గా ఒక్కోటి గెలిచినా గెలిచినట్టే ఆయన ఇంతకుముందు చెప్ప ఊకే అన్నాడా ఇంకోటన్నా నేనేం చెప్తాను ఊకే చెప్పి చెప్పి నారా రోజు ప్రణవ్ చెప్పాలి మొత్తం కిందకితో చెప్తాను ఆయన ఇట్లా ఇస్తాను అడవది మొత్తం ఎట్లా చేసినా మొన్న యాక్షన్ చేయలేను అడవది అందుకే ఆయన ఊకరు రకాలు పరీక్ష ఒకటి ఫెయిల్ అయిండు పరీక్ష పాస్ చేస్తారా లేదా దమ్ ఉందా లేదా పరీక్ష సప్లిమెంటరీ కావాలంటే మనం చెడు కోరుకోవద్దు ఆ గుండె నొప్పి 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 అయితే కానీ మన ఎవరు వర్క్ అవుతుంది దేవుదాయతో అందరూ సల్లాగా ఉండాలి అందరూ ఐదేళ్ళకోసారి ఎన్నికలు అట్లా తప్పు దయచేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బరాబరిగా ప్రజా సంక్షేమానికి పనిచేయ ముందు పోతుంటే దేశంలో ముప్పై ఏళ్ళ తర్వాత భారతీయ జనతా పార్టీ సింగల్ అధికారానికి వచ్చే ప్రచారీ కూడా నరేంద్ర మోడీ చాలా మంది చదువుకున్నారు పరిశాన్ ఎందుకు మూడు వందల ముప్పై ఎత్తే కూడా ప్రభుత్వాన్ని ఎత్తుకొని ఆలోచన చేస్తే రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్ అంబేద్కర్ విగ్రహాలు తీసేసి ఎవరు ఎస్సీ ఎస్టీ పీసీ అనకుండా మైనార్టీలను ఎక్కడికి కట్టదిట్ట మొత్తం ఆస్తి అంతా ఆదాని అంబానీ గొప్ప పాలన ప్రయత్నం జరుగుతుంది ఒక్కసారి ఆలోచించండి